ఏంద్రా బాబు ఈడు భీమవరంలో ఉన్నాడా, లేదంటే సేలంలో ఉన్నాడా, లేదంటే తూర్పుగోదావరి జిల్లాలో ఏ గొంతులో ఉన్నాడు, ఏ కోళ్ళ ఫామ్లో ఉన్నారు అనుకున్నారా? ఎక్కడ కాదండి, ఇది లోకల్ అడ్రస్ అండి. లాస్ట్లో మీకు ఈ అడ్రస్ చెప్తాను చూడండి. కోళ్ళు ఎలా ఉన్నాయో, పెద్ద కలర్ కోడి ఉంది. ఈ కలర్లు ఏందో నాకు తెలియదు కానీ కోడి పందెం పోయే మీకు ఏమేం కలరు ఏమేం కోడి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఈ కలర్లు
చూస్తున్నారు కదా, ఇవి చాలా హెవీ సైజు, చాలా షార్ప్గా ఉన్నాయి కోళ్ళు పందానికి. అది పనిగా ఫామ్స్లో సాగుతున్నారు, పెట్టలు కానీ పుంజులు కానీ. ఈ సేల్స్కి ఇస్తారంట. మీరు ఈ వీడియో చూపించి మీరు పోతే డిస్కౌంట్ కూడా ఉంటుంది. నేను ఎట్ట పోయేది అనుకుంటారేమో, ఇది ఎక్కడ కాదు, కోట మండలం దొరువు కట్ట. మీకు అడ్రస్ తెలవకుండా ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అవసరమైతే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పెడతాను ఫ్రెండ్స్. మీరు పోయి విజిట్ చేసి మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకుండా ఉంటే పర్లేదు, అదేం బలవంతం కాదు. ఇది ప్రమోషన్ అనుకుంటున్నారు, ప్రమోషన్. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే అందరికి ఉపయోగపడుతుంది అని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.